National anti crime and human rights of India అనే సంస్థ కేంద్ర ప్రభుత్వం, నీతి అయోగ్ మరియు Ministry of Social Justice and Empowerment of India వారి ఆదేశాల మేరకు అధికారికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నందు డ్రగ్స్ మరియు గాంజాకు సంబంధించిన చట్టవిరుద్ధమైన మరియు అవినీతి అక్రమాలను నిరోధించి వాటిని నిర్మూలించడానికి తోడ్పడుతుందని సంస్థ వ్యవస్థాపకుడు, జాతీయ అధ్యక్షులు డాక్టర్ జాన్ శామ్యూల్ కిమ్ విజయవాడ ఓ హోటల్లో మీడియా సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా జాన్ శామ్యూల్ కిమ్ మాట్లాడారు. రానున్న దినాలలో చట్టవిరుద్ధమైన కార్యకలాపాలను ఖండించి మా సంస్థ అనేక నిర్ణయాలను తీసుకోవటం జరుగుతుందని తెలిపారు. ప్రజలకు సామాజిక న్యాయాన్ని అందించాలని మా సంస్థ లక్ష్యమని, అనేక మంది డ్రగ్స్ కి మరియు చెడు వ్యసనాలకి అలవాటు పడి అందులో మునిగి తేలుతూ బయటపడటానికి వీల్లేకుండా ఆత్మహత్యలు చేసుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉండాలని మేము తీర్మానించడం జరిగింది. మీరు ఏమైనా ప్రశ్నలు అడిగేటట్టుంటే అడగండి. ఉన్నారా ఏమైనా ప్రశ్నలు అడిగేది? వాళ్ళు ఆర్డర్ పంపి నాకు సహకరించాలి.
అది AP పోలీసులు పట్టలేదు, సిబిఐ వాళ్ళు పట్టారు.
అదే సిబిఐ వాళ్ళైనా సరే, సెంట్రల్ అయినా పర్వాలేదు. హ్యూమన్ రైట్స్ ఆఫ్ ఇండియా సంస్థ వ్యవస్థాపకుడు, అధ్యక్షుడు డాక్టర్ జాన్ శామ్యుల్ కిమ్ అని నా పేరు. ఇటీవలే మేము ఆంధ్ర రాష్ట్రంలో మా యొక్క సంస్థ తరపున ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో మరి దాదాపు ఒక సంవత్సరం నుండి మా యొక్క సంస్థని జిల్లా స్థాయి నుండి మండల స్థాయి వరకు, వార్డు స్థాయి వరకు కూడా కమిటీని ఏర్పాటు చేసి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు మానవ హక్కుల సంరక్షణ గురించినటువంటి అవగాహన కార్యక్రమాన్ని ఎన్నో మేము ఈ రీతిగా చేసుకుంటూ వస్తున్నాం. ఇటీవలే ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని సంభవాలు, ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి. వాటి మీద మేము కంప్లైంట్స్ కూడా రేస్ చేశాము. కొంతమందికి మేము జస్టిస్ కూడా ఇచ్చాము. కొంతమందికి జస్టిస్ ఇచ్చే ప్రాసెస్లో కూడా ఉన్నటువంటి మన సంస్థ కొరకు రాష్ట్రంలో పనిచేస్తూ వస్తున్నారు. ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటిని కూడా మేము మరి వెంటనే చట్టపరమైన రీతిలో తీసుకొని వాటిని మేము పరిష్కరించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ఇటీవలే మేము మరి చిత్తూరు జిల్లాలో ఒక కార్యక్రమం చేయడం జరిగింది. యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ ర్యాలీ అని. మరి దాదాపు కొన్ని వందల మంది స్టూడెంట్స్ని పెట్టుకొని ర్యాలీ చేయడం జరిగింది. ఆ యొక్క ర్యాలీలో మరి ఎంతోమంది మాకు సహకరించినారు. అధికారులు కూడా మాకు సహకరించినారు. అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కలెక్టర్ గారు కానీ, తర్వాత ఆర్డీఓ గారు కానీ, తర్వాత డిఓ గారు, వీళ్ళందరూ కూడా మాకు ఎంతో సహకరించినారు. ఆ యొక్క కార్యక్రమం ఎంతో విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మరి హోమ్ మినిస్టర్ గారు, మరి గౌరవనీయులైనటువంటి శ్రీమతి తానేటి వనితా మేడం గారు, ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమానికి.